నరసరావుపేట అంజిరెడ్డి హాస్పిటల్స్ నందు వైద్యం వికటించి మూడు సంవత్సరాల బాలుడు విక్రమాదిత్య మృతి. మృతి చెందిన బాలుడి మృతదేహంతో హాస్పిటల్ ముందు బైఠాయింపు. కనీసం పట్టించుకోని హాస్పిటల్ యాజమాన్యం. వినికిడి లోపంతో వచ్చిన బాలుడికి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ ఫెయిల్ అయ్యి చనిపోయిన బాలుడు ఉదయం ఏడు గంటలకు ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లి సాయంత్రం దాకా ఠాగూర్ సినిమా చూపించారన్న బాలుడి తాతయ్య. ఆరోగ్యశ్రీ అని చెప్పి యాభై వేలు డిపాజిట్ చేయించుకొని బిల్లు కూడా ఇవ్వని హాస్పిటల్ సిబ్బంది. వినికిడి లోపంతో వచ్చిన బాలుడు చనిపోవడంతో కన్నీరు మున్నీరు అవుతున్న కుటుంబ సభ్యులు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.